This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Last ఎపిసోడ్లో మహర్షికి డేవిడ్ దగ్గర నుంచి కాల్ వస్తుంది కదా, ఆ తర్వాత నుంచి story continuation. Maharshi episode number 79. Congratulations my dear son, Avanti అనే ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావంట కదా, ఈ విషయం ఈ తండ్రికి చెప్పలేదేంటి అంటూ డేవిడ్ గొంతు వినిపిస్తుంటుంది. డేవిడ్ మాటలతో మహర్షి ఒక్కసారిగా షాక్ అవుతుంటాడు. ఎప్పట్లాగానే డేవిడ్ ఇద్దరు అమ్మాయిల మధ్య కూర్చొని ఫోన్ మాట్లాడుతూ, ఈ కన్న తండ్రి పక్కన లేకుండా పెళ్ళి ఎలా చేసుకున్నావు మహర్షి అని అడుగుతాడు డేవిడ్ కన్నింగ్ స్మైల్తో. అవంతి గురించి అతనికి తెలియడం ఆశ్చర్యపోతూ మహర్షి కాస్త కంగారుగా ఆ మాటలు వింటూ ఉంటాడు. డేవిడ్ ఎదురుగా ఉన్న ల్యాప్టాప్లో అవంతి ఫోటోలను చూస్తూ, ప్లేబాయ్కి పెళ్లి కావడం చాలా కష్టం మహర్షి. ఒక్కసారి గడిపిన అమ్మాయితో ఇంకొకసారి గడపడానికి బోరుగా ఫీల్ అయ్యే నీలాంటి ప్లేబాయ్కి ఇంత అందమైన అమ్మాయితో వివాహం జరిగింది అంటే ఆశ్చర్యంగా ఉంది. నా కోడలు ఎలా ఉందో చూడాలనిపించి తన ఫొటోస్ కూడా తెప్పించుకొని చూస్తున్నాను. మీ ఆవిడ చాలా అందంగా ఉంది. ఇలాంటి అందమైన అమ్మాయితో వ్యాపారం చేస్తే ఎంతో డబ్బు సంపాదించవచ్చు మహర్షి అంటాడు. షట్టప్ డేవిడ్ అంటూ మరుక్షణమే మహర్షి నోటి వెంట ఆవేశంగా వినిపిస్తుంది. డేవిడ్ అదే స్మైల్తో ఉంటాడు. ఇంకొక మాట నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే నీకు నాలుక అనేది లేకుండా చేస్తాను డేవిడ్ అంటాడు ఆగ్రహంతో. తప్పు my dear son, తండ్రిని అలా పేరు పెట్టి పిలవకూడదు అని అంటాడు ఆ పొగరుతో నవ్వుతూ. వాడు అలా తండ్రి అని మాట్లాడుతుంటే మహర్షి రక్తం మరుగుతూ పిడికిలి బిగిస్తుంటాడు. మీ అమ్మని అడ్డు పెట్టుకొని నేను చాలా సంపాదించాను మహర్షి, ఇప్పుడు నువ్వు కూడా నీ భార్యని అని పూర్తి కాకుండానే, రేయ్ నీకు భూమి మీద నుంచి తొందరగా పోవాలని ఉందా అంటూ మహర్షి గట్టిగా అరుస్తాడు. అయినా వాడు పొగరుగా నవ్వుతూనే ఉంటాడు. నీ దగ్గర పెరుగుతూ నీకు భయపడుతూ ముడుచుకొని కూర్చునే చిన్న పిల్లాడు కాదురా ఈ మహర్షి. సమాజం అంటే ఏంటో పూర్తిగా తెలుసుకుని నీ అంతు చూడటం కోసం నీ నుంచి బయటపడిన మహర్షిని. నేను తలుచుకుంటే దుబాయ్ వచ్చి నిన్ను నిలువున పాతేయటం నాకు ఎంతోసేపు పట్టదు. కానీ మా అమ్మ దగ్గర నేను తీసుకున్న మాట కోసం ఆగిపోతున్నాను. నీలాంటి దుర్మార్గుణ్ణి చంపి కేసులు, పోలీసులు, కోర్టులంటూ తిరుగుతూ కాలాన్ని గడిపేయలేను. అలా అని నీకు చావు తేకుండా ఉంటాననుకుంటున్నావేమో. నువ్వు నరకం అనుభవిస్తూ చావడం నేను నా కల్లారా చూడాలి.
ఏదో ఒకరోజు నా చేతులకి మట్టి అంటనివ్వకుండా నీకు చావుని తెప్పిస్తాను. అప్పటి వరకు నా చేతిలో నీకు చావు ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి మహర్షి ఫోన్ పెట్టేస్తాడు. అప్పటి వరకు ధీమాతో ఉన్న డేవిడ్ మహర్షి మాటలకు మండిపోతూ, ఎంత పొగరు వీడికి, నేనంటేనే భయపడే వీడు ఇప్పుడు నన్నే చంపుతాను అంటూ విర్రవీగుతున్నాడు. ముందు వీడి పొగరు అనగతీయాలి అంటూ ల్యాప్టాప్లో అవంతి ఫోటో చూస్తుంటాడు. ఇక్కడ మహర్షి అవంతి గురించి కంగారు పడుతూ, ఇక అవంతిని ఒంటరిగా ఉండనివ్వకూడదు అని అనుకుంటాడు. ఇక్కడ గౌతమ్, ప్రమోద్ అవంతి కోసం ఎదురు చూస్తూ ఉండగా, good morning Gautam, hi Pramod అంటూ అవంతి ఒక ఫైల్ తీసుకుని లోపలికి వస్తుంది. అవంతిని చూడగానే ప్రమోద్ మొహంలో 100 బల్బుల వెలుగు కనిపిస్తూ, హాయ్ అవంతి గారు అంటాడు. గుడ్ మార్నింగ్ అవంతి, ఏంటి ఇవాళ లేట్ అయింది అని అడుగుతాడు గౌతమ్. మళ్ళీ ఫ్యాషన్ షోకి కాంపిటీషన్ దగ్గరికి వస్తుంది కదా గౌతమ్, డిజైన్స్ చేస్తూ ఉండిపోయాను. ఈసారి కూడా మనమే గెలవాలి, ఒకసారి ఈ డిజైన్స్ చూడు అంటూ చేతిలో ఉన్న ఫైల్ గౌతమ్ ముందర పెడుతుంది. గౌతమ్ అందంగా కనిపిస్తున్న ఆ డిజైన్స్ చూస్తూ, ఒకదానికంటే ఒకటి మించి చాలా బాగున్నాయి అవంతి, ఈసారి కూడా మనమే గెలవాలన్న పట్టుదలతో ఈ డిజైన్స్ వేసినట్టుగా ఉంది అని అంటాడు. అవంతి మనసులో మాట్లాడుకుంటూ, అవును గౌతమ్, ఈసారి కూడా మహర్షి గారి మీద నేను గెలవాలి, లేకపోతే తాన్యాని అడ్డు పెట్టుకొని నాకొచ్చే పరిస్థితుల్ని అవకాశంగా తీసుకుని పేటెంట్ రైట్స్ విషయంలో తను అనుకున్నది సాధించుకున్నాడు. అందుకే గెలుపు మీద ఇంత పట్టుదలతో ఉన్నాను అని అనుకుంటుంది. గౌతమ్ డిజైన్స్ అన్నీ చూసి ఫైల్ పక్కకు పెడుతూ, తర్వాత ఫైనల్గా ఒక డిజైన్ సెలెక్ట్ చేద్దాం అవంతి, నీతో ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, కూర్చో అంటాడు. అవంతి ప్రమోద్ పక్కన ఉన్న చైర్లో కూర్చొని, ఏంటి ఆ ముఖ్యమైన విషయం అని అడుగుతుంది. పెళ్లి గురించి తన నిర్ణయం ఏం చెప్తుందా అని ప్రమోద్ టెన్షన్గా చూస్తుంటాడు. అది అవంతి, ప్రమోద్ నిన్ను ఇష్టపడుతున్నాడు, నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ పెళ్లిని నేనే దగ్గరుండి జరిపించాలి అనుకుంటున్నాను అంటాడు గౌతమ్. ఆ మాట వినగానే అవంతి ఒక్కసారిగా షాక్ అవుతూ మహర్షితో తనకు జరిగిన వివాహాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. కొన్ని రోజులుగా నువ్వు కూడా ప్రమోద్ని చూస్తూనే ఉన్నావు కదా అవంతి, ప్రమోద్ మీద నీకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది కదా, మరి నీ అభిప్రాయం ఏంటి అని అడుగుతాడు గౌతమ్. అవంతి ఇంకా షాక్ అవుతూనే ప్రమోద్ వైపు చూస్తుంది.
దీనికి మీ అభిప్రాయం ఏంటో నిక్కచ్చిగా చెప్పండి, పర్వాలేదు అంటాడు ప్రమోద్. అవంతికి ఏం మాట్లాడాలో అర్థం కాక కంగారు పడుతుంటుంది. నీ పెళ్ళి ప్రమోద్తో జరగాలని నేను ఎప్పటినుంచో అనుకుంటున్నాను అవంతి. ప్రమోద్తో నీ లైఫ్ బాగుంటుందని ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. దీనికి నువ్వు ఏమంటావు అని అడుగుతాడు గౌతమ్. అవంతి కుర్చీలో నుంచి టక్కున లేచి, క్షమించు గౌతమ్, నాకిప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదు అని అంటుంది. తన మాటలకి ఇద్దరూ ఆశ్చర్యపోతుంటారు. ప్రమోద్ కూడా లేచి, నేను మీకు నచ్చలేదా అని అడుగుతాడు నిరాశగా చూస్తూ. నచ్చలేదని చెప్పడానికి అసలు మీ దగ్గర నాకు ఎలాంటి నెగిటివ్ షేడ్స్ కనిపించలేదు ప్రమోద్ గారు. ఇన్ని రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను కదా, మీరు చాలా మంచివారు. కాకపోతే నాకు పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు అని అంటుంది. అది విని గౌతమ్ విస్తుపోతూ, పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేకపోవడం ఏంటి అవంతి? ఆడపిల్ల అన్నాక ఒక తోడు ఉండాలి కదా, ఇలా ఒంటరిగా ఎంతకాలం ఉంటావు అని అడుగుతాడు. ఎంతకాలమైనా ఉంటాను గౌతమ్ అంటూ టక్కున సమాధానం చెప్తుంది. అవంతి మాట తీరికి గౌతమ్ అంతకు అంత షాక్ అవుతూ కుర్చీలో నుంచి లేచి వాళ్ళ దగ్గరికి వచ్చి, పెళ్లి విషయం తీసుకురాగానే నీ మొహంలో అంత కంగారు కనిపిస్తుంది ఏంటి అవంతి అని అడుగుతాడు. అది నువ్వు సడన్గా పెళ్లి ప్రస్తావన తెచ్చావు కదా, అందుకే కాస్త కంగారు పడుతున్నాను అని అంటుంది తడబడుతున్న మాటలతో. నీ మాటలు నాకు బాగా అర్థం కావడం లేదు అవంతి. నీకు ప్రమోద్ అంటే ఇష్టం లేదా, లేదంటే అసలు పెళ్ళి అంటేనే ఇంట్రెస్ట్ లేదా అని అడుగుతాడు గౌతమ్. పెళ్ళి అంటేనే ఇంట్రెస్ట్ లేదు గౌతమ్. నేను ఎవరినీ పెళ్లి చేసుకోలేను. నా లైఫ్ ఇలాగే గడిచిపోవాలి అనుకుంటున్నాను అని అంటుంది. తన మాటలతో ప్రమోద్ ఒక్కసారిగా డల్ అయిపోతే గౌతమ్ మాత్రం ఆశ్చర్యపోతూ, ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి అవంతి అని అడుగుతాడు. కారణాలంటూ ప్రత్యేకించి ఏమీ లేవు గౌతమ్. నాకు ఆ లైఫ్ అంటే ఇష్టం లేదు, అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. నా స్నేహితుడిగా నువ్వు నా భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటే నాకు సంతోషంగానే ఉంది గౌతమ్. కానీ నీ నిర్ణయాన్ని కాదు అంటున్నందుకు నన్ను మన్నించు. నాకు పెళ్లి చేయాలని విషయాన్ని మర్చిపో ప్లీజ్ అని. మీరు కూడా నన్ను క్షమించండి ప్రమోద్ గారు. మీలాంటి మంచివారికి నాకన్నా మరో మంచి అమ్మాయి మీ జీవితంలోకి రావాలని కోరుకుంటున్నాను అని అక్కడ పెట్టిన ఫైల్ తీసుకొని ఆ క్యాబిన్లో నుంచి వెళ్ళిపోతుంది.
అవంతి నిర్ణయం ఇలా ఉంటుందని గౌతమ్ ఊహకు కూడా అనుకోకపోయేసరికి ప్రమోద్ వైపు బాధగా చూస్తుంటాడు. అప్పటి వరకు ఆశగా ఉన్న ప్రమోద్ తన మాటలు విని నిరాశపడుతూ, తన నిర్ణయం ఇలా ఉందేంటి గౌతమ్, పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉండిపోవడమేంటి అని అడుగుతాడు. నాకు అదే అర్థం కావటం లేదు ప్రమోద్, కానీ తన మాటల వెనక ఏదో ఆంతర్యం ఉందని తెలుస్తుంది. అది ఏంటో తెలుసుకొని నేను తన మనసు మార్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు కాస్త వెయిట్ చేయి అంటాడు గౌతమ్. నాకైతే అవంతి పెళ్లికి ఒప్పుకుంటుందని నమ్మకం పోయింది గౌతమ్ అని చెప్పి నిరాశగా వెళ్ళిపోతాడు. అవంతి తన క్యాబిన్లోకి వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ కూర్చొని ఉండగా గౌతమ్ డోర్ దగ్గరికి వచ్చి నిలబడి తనను అలా చూసి, అవంతి ఏంటి ఇంతగా కన్నీళ్ళు పెట్టుకుంటుంది? నేను తన పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చి తన బాధకు కారణమయ్యానా అని ఆలోచించి, ఇప్పుడు నేను దగ్గరికి వెళ్తే తను ఇంకా బాధపడుతుందేమో, నిదానంగా అవంతి మనసులో ఉన్న బాధ ఏంటో, ఆ కన్నీళ్ళు దేనికో తెలుసుకోవాలి అని అనుకుని వెనక్కి తిరిగి వెళ్తాడు. అవంతి అలాగే కన్నీళ్ళు పెట్టుకుంటూ తనకు జరిగిన పెళ్లి గురించి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మిథున ఆకలి మంటతో ఆఫీసులో కూర్చొని యూట్యూబ్లో వంటల ప్రోగ్రామ్స్ ఛానల్స్ చూస్తుంటుంది. అదే టైంలో వెంకట్ లంచ్ బాక్స్ ఓపెన్ చేయడానికి రెడీ అయి, తను ఫంక్షన్కి వెళ్తానని చెప్పింది కదా, వెళ్ళి ఉంటుందో లేదో ఒకసారి ఫోన్ చేస్తాను అని అనుకొని ఫోన్ తీసుకొని దుష్టశక్తి అనే నెంబర్కి కాల్ చేస్తుంటాడు. అష్టదరిద్రుడు అని స్క్రీన్ మీద కాలింగ్ చూడగానే మిథున కాస్త కోపం తెచ్చుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అని అడుగుతుంది. ఫంక్షన్కి వెళ్ళావా అని అడుగుతాడు. వెళితే నీకెందుకు, వెళ్ళకపోతే నీకెందుకు, నువ్వు వంట చేసుకుని లంచ్ బాక్స్ తెచ్చుకున్నావు కదా, బాగా మెక్కు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. నేనిప్పుడు ఏమన్నానని నా మీద అంతగా ఫైర్ అవుతుంది అని అనుకొని, అసలు ఫోన్ చేయటం నాది తప్పు అంటూ లంచ్ బాక్స్ ఓపెన్ చేసి భోజనం చేస్తుంటాడు. మిథున హ్యాండ్ బ్యాగుల నుంచి ఇంటి నుంచి తెచ్చుకున్న ఒక యాపిల్ తీసుకుని తింటూ, ఎన్ని పండ్లు తిన్నా భోజనం కిందికి ఎందుకు వస్తుంది? యూట్యూబ్లో ఛానల్స్లో ఉప్మా ఎలా చేయాలో చూశాను కాబట్టి దాని ప్రకారం సాయంత్రం ఇంటికి వెళ్ళి ఉప్మా చేసుకుంటాను అని నిర్ణయించుకుంటుంది.
ఏంటి మహర్షి నువ్వనేది? నీకు పెళ్ళైన విషయం డేవిడ్కి తెలిసి నీకు ఫోన్ చేశాడా అని కంగారుగా అడుగుతాడు బెనర్జీ గారు. అవును బెనర్జీ గారు, నా పెళ్లి విషయం వాడికి ఎలా తెలుసు అనేది అర్థం కావడం లేదు. అవంతి ఫోటోలు కూడా వాడి దగ్గరికి చేరాయి. ఇప్పటి వరకు అవంతి నా భార్య అని ఎవరికీ తెలియదు కాబట్టి తను క్షేమంగా ఉంది. కానీ ఇప్పటి నుంచి నేను తనని ఒంటరిగా ఉంచాలనుకోవడం లేదు. నేను తన్ని ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను అని అంటాడు. మరి నీ నిర్ణయానికి అవంతి ఒప్పుకుంటుందంటావా? తను నీతో వస్తుందంటావా అని అడుగుతాడు బెనర్జీ గారు సందేహపడుతూ. ఏదో ఒక రకంగా నచ్చ చెప్పేనా లేదా బలవంతంగానైనా తనని ఇంటికి తీసుకువెళ్ళాలి బెనర్జీ గారు. లేదంటే తను ఆపదలో పడే అవకాశం ఉంది. తనకి ఏదైనా అయితే నేను ఇక అసలు మనిషిని కాలేను అంటాడు మహర్షి. ముందు ఒకసారి అవంతికి ఫోన్ చేసి తనని కలిసి మాట్లాడు మహర్షి అంటాడు బెనర్జీ గారు. సరే బెనర్జీ గారు అంటూ మహర్షి అవంతికి ఫోన్ చేస్తుంటాడు. ఇక్కడ బాధలో ఉన్న అవంతి డిజైన్స్ డ్రా చేస్తూ రింగ్ అవుతున్న ఫోన్ వైపు చూస్తుంది. మహర్షి గారు కాలింగ్ అని చూడగానే కోపంగా ఫోన్ కాల్ కట్ చేస్తుంది. కాల్ కట్ చేసిన బెనర్జీ గారు అంటూనే మహర్షి తనకు మళ్ళీ ఫోన్ ట్రై చేస్తుంటాడు. ఈసారి అవంతి కోపంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెడుతుంది. ఓహో, నా సూర్యకాంతానికి పరిస్థితి అర్థం కావడం లేదు అంటూ కంగారు పడుతుంటాడు మహర్షి. ఒకసారి తనని డైరెక్ట్గా కలిసి మాట్లాడు మహర్షి అంటాడు బెనర్జీ గారు. అవును, ఇక అదే పని చేస్తాను అంటాడు మహర్షి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అవంతిని ఇంటికి తీసుకురావడం మహర్షికి సాధ్యపడుతుందా? యూట్యూబ్లో వంటలు చూసిన మిథునకి ఉప్మా కుదురుతుందా? లేకపోతే అది మరొక వెరైటీ పదార్థంగా మారిపోతుందా? తెలుసుకోవాలంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.